paduta teeyaga చల్లగా.
సుష్మ ఎంపిక చేసుకున్న పాట డాక్టర్ narayana reddy గారి సాహిత్యం, kodandapani గారి సంగీతం, vani jayaram గారు పాడారు. abhimanavanthulu అన్న సినిమాలో ఒక జావళి ఎప్పటి వలె కాదురా అన్న పాట. ఎప్పటి వలె కాదురా నా అదేనా? శభాష్.
ఎప్పటి వలె కాదురా, ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా. ఈ ముద్దు ఈ మురిపేమే పొద్దు ఎరుగవులేరా, ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా. పున్నమి కళలంది మోమున ముడిచి అమృత మాధురులు అధరాన దాచి, ఆ ఆ ఆ పున్నమి కళలన్నీ మోమున ముడిచి అమృత మాధురులు అధరాన దాచి, నిన్నలేని రమణీయ రూపునవనీత కాంతితో ఉన్నానురా. అభినయం నాదిరా, అనుభవం నీదిరా, అభినయం నాదిరా, అనుభవం నీదిరా. కులుకు కులుకులో పలుకు పలుకులు లలిత రాగముల చిలకరించురా, ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా. తానం తదానం తదానం దొంతనం దొంతదానం దొంతనం తానం దం తనం దం తనం తానం తదానం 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 తానం. Kings may come, kings may go, but there is one king that I know. He will always here abide. He is always by our side. Our king will come and never go. Our king will come and never go. Sa నిరిసని ని దసనిదా మమ గగ దద మమ ని ని దద రి రి ని ని గరి గ ని దని గమద ని రి స. ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా. స స రి రి గ గ రి గ రి గ రి గ రి ని ద ని ద మ గ మ ద ని రి రి ని ద రి ని గ రి మ గ త మ గ మ ద ని స. ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా. ఈ ముద్దు ఈ మురిపే మే పొద్దు ఎరుగవులేరా, ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా.
సుష్మా, ప్రయత్నం బాగుంది, కానీ స్టైల్ కూడా కొంచెం మార్చుంటే బాగుండేది. బట్ ఈ పాటకి నీ గొంతు చాలా బాగుంది. స్వరాలు లాస్ట్లో స్వరస్థానాలు పోయాయి అటు ఇటు, బట్ ప్రయత్నం బాగుంది. వెరీ
నా ఫీలింగ్ కూడా అదే. అంటే ఈ పాట అంత హెల్ప్ చేయలేదేమో అంటే ఫ్యూజన్ చేయడానికి అవకాశం ఎక్కువ రాలేదేమో అనిపించింది నాకు. దానివల్ల టోటల్ కన్ఫ్యూజ్ అయిపోయి స్వరస్థానాలు అటు ఇటు అయ్యి మొత్తం అలా అయింది. ప్రయత్నానికి అభినందనలు, ఆల్ the best.
పైన స్థాయికి కొంచెం వెళ్ళినప్పుడల్లా కూడా suddenly there is a change in the dynamics of your voice. ఇప్పుడు అమృతమాధురులు అధరాన దాచి ఎలా అంటున్నావు అమ్మా లైను?
అమృతమాధురులు అధరాన దాచి.
అమృతమాధురులు అధరాన అధరాన, అక్కడ ఏమవుతుందంటే పైన వెళ్తుందన్న కాన్షియస్ తోటి అధరాన అమృతమాధురులు అధరాన, డైనమిక్స్ అంటే వాల్యూమ్ తగ్గిపోతుంది. అది మనం అక్కడ సాఫ్ట్ చేయవలసిన అవసరం లేదు. అమృతమాధురులు అధరాన దాచి, లేకపోతే ఆ గంభీరత్వం పోతుంది. జనరల్గా నేను అనేది ఏంటంటే ఒక చిన్న బిగువు సడలిందేమో పాటలో పాడుతున్నప్పుడు అనిపించింది. వీటన్నిటికంటే మించి మీరు ఇప్పుడే స్వరబ్రహ్మలు కారు కదా, మీ వయసులో ఈ మాత్రం ఆలోచించి దీన్ని ప్రజెంట్ మాకు వద్దులేని సార్, అసలు ఎందుకు ఈ శీర్షిక పెట్టారు తలనొప్పి అనకుండా మీకు తెలిసింది తయారు చేసుకుని పాడుతున్నారు. దానికి ముందుగా అభినందనలు మీ అందరికీ. శుభం, God bless you.
Paduta teeyaga చల్లగా.